Incoming call from I M G Mouse.
తీసుకో, తీసుకొని పోలీసులు కేసు పెట్టుకో.
Incoming call from I M G Mouse.
చెప్పు తీసుకుని మూడు సార్లు అన్నా వానికి ఒక్కసారి కాదు. నా బట్టకి మూడు సార్లు అన్నారు రేవంత్ నా బట్టకి ఒక్కసారిగా తన్నది. పళ్ళు కోటలు వదిలేసుకుని వచ్చి మేము కొట్టుకోవాలండి. మేము మేము ఇక్కడ కడుపు కన్నా లేక నీళ్ళు లేక ఇంకా నా కోడలు నీళ్ళు పోసుకుని ఉన్న అమ్మాయి చిన్న పిల్లగాడు రాత్రి గానం నిద్ర లేదు.
సరే
మా కష్టాలేంది, మా బాధలేంది,
అంటే ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నారు?
ఏం కావాలి? ఆ రేవంత్ రెడ్డి నా బట్ట తెలియకుంటే వాడు తెలుసుకోవడం అని బాధ్యత కాదా? ఎంత పడుతుంది జనానికి, ఎంత ఏది కావాలి వాడు తెలుసుకోవాలి. వాడు ఒక్కడు కొత్తగా ఎక్కిండు. ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ పాతలాగా బట్టలందరూ ఆ నా బట్టలు తెలవాలి, తెలుసుకోవద్దా వీళ్ళు?
అంటే ఎప్పటి నుంచి నిలబడుతున్నారు మీ?
నెల ఇదే బాధ. నెల ఒక వారం రోజులు అంటే ఓపిక పెట్టుకుందాము, ఒక ఇరవై రోజులు అంటే ఓపిక పెట్టుకుందాము. నెల నాట్లేసినాము, ఒక్క పూస యూరియా లేదు. యూరియా లేని పొలం లేవదు. మందు కట్టలు కొనుక్క మందు కట్టలు కొనుక్కపోయి వేద్దామంటే ఒక్క మందు కట్ట పదహారు వందలు, పదిహేడు వందలు, పంతొమ్మిది వందలు పెట్టి మేము పేద రైతులు కష్టం చేసుకుని బతికేటోళ్ళం యాడ నుంచి తెచ్చయ్యాము?
బొచ్చుగా
వేసిన యూరియా అంత పనిచేయదు, అది యూరియా అంత పనిచేయదు.
సమాచారం ఇవ్వద్దా?
పచ్చడన్నం పచ్చడన్నమే, మటనన్నం మటనన్నమే, దేని లెక్క దానికే ఉంటది. ఇక మీరు అది కొట్టుకోవాలి మేము అన్నం నీళ్ళు లేకుండా. నువ్వు ముందు వచ్చినావు, నేను వెనకొచ్చినా అని. నా ఇంకా ఇప్పుడు నా కోళ్ళ పరిస్థితి బాగాలేదు. ఏడైనా పోనిచ్చేటాడుందా? నాడు పంట నష్టమైంది, రెండు లక్షలు పెట్టిన పేద పూకురాల్ని రెండు లక్షలు పెట్టుకుని కౌలు తీసుకున్నా, కౌలు ఎట్ట కూడాలి? నాటేసి ఇప్పుడు రెండు నెలలు అవుతుంది. ఇంత ఇన్ఫర్మేషన్ ఇయ్యరా నాకు అందదాన్ని ముందు తెచ్చుకున్నామో ఏం చేద్దామో తెలియదు. ఏరే వచ్చి వదిలిస్తారయ్యా, ఇట్లా వస్తారు అట్లా పోతారు. రైతుకి కేసీఆర్ ఏమన్నాడు? రైతే రాజు అన్నాడు. ఏది రాజు?
రేవంత్ రెడ్డి అన్నాడు, కేసీఆర్ అయిపోయింది.
పొద్దుగులు కష్టపడ్డా కానీ కడుపు నిండా అన్నం లేదు. అనుకున్న బట్టలు కట్టుకుంటలేవు, సోకులు వేసుకొని తిరుగుతున్నారు.
కేసీఆర్ ఉన్నప్పుడు లేదు.
నా బట్టలు ఉద్యోగాలు చేసి నాలుగు అక్షరాలు రాయంగానే వాళ్ళకి ఇచ్చిన ఇలా మాకు ఇవ్వట్లేదు. తినేది మా సొమ్ము, తినేది మా కట్టేది మా బట్ట, తాగేది మా నూనె, తినేది మా పప్పు.
మోడీ గారు
మేము కష్టపడితేనే వాళ్ళకు వస్తున్నాయి.
నరేంద్ర మోడీ
ఎమ్మెల్యేలకు, ఎంపీలకు,
మోడీ నుంచి వచ్చినా కానీ వీళ్ళు
నరేంద్ర మోడీ చాలా ప్లాన్.
ఎమ్మెల్యే అయినా ఏ ఎంపీ అయినా ఏ నా బట్ట అయినా మా కష్టమే, మా కష్టాలు జరుగుతాయి. మా కోసమే వాళ్ళకి జాబులు. ఏది మాకేది, మా బాధలేంది, మా కష్టాలేంది, మేము కొట్టుకుంటున్నాం ఈడ.
ఏ ఊరు యాన్ చేసినారు?
మాది ఈ ఊరేనండి, మాది నరసింహులగూడెం కొత్తూరు.
వచ్చినావు సార్, కోడి గుసులు వచ్చినావు.
ఇప్పుడు దాకా
ఇప్పుడు ఇప్పుడు పోలే. ఇక్కడ పిల్లలు, మా బోర్డులు, మా బాధ ఏం చెప్పాలి ఇప్పుడు? అట్లా బాధ పెడుతున్నా.
ఒక చాయ్ గిలాస్ లేదు, ఒక అన్నం లేదు, నాకు ఏంటి పోతా రెండు బస్తాలు ఇస్తున్నారు.
రండి, అయినా ఇప్పుడు అయ్యారు అయ్యారు.
ఆధార్ కార్డు
నేనా కోడి కూర్చున్నాం సార్, కోడి కూర్చున్నప్పుడు వచ్చినాం. ఇగో ఇప్పుడు దాకా ఇంటికి పోలే నర్సి ఇంకా ఇదే కట్ట సార్, ఇదే కట్టకి వచ్చినాం.
కోడి కూర్చున్నప్పుడు
ఇగో ఇప్పుడు అన్నం లేదు, బువ్వ లేదు, కూర లేదు, ఏం లేదు. ఇగో లైన్ లేదంటే ఇప్పుడు దాకా చేస్తాం. ఇగో మా బాధ మీరు జీవించండి.
మరి ఈ- ఇంత ఇబ్బంది ఏంది మాకు?
ఆకలి కూడా ఆకలి అవుతుంది సార్.
ఇబ్బంది ఏంది?
ఇంటికాడ మా బరగొడ్లు ఎట్టిపోయినాయో, మా ఇది ఎట్టిపోయినాయో, మా బ- బాధ చూడండి.
ఏయ్, ఇల్లు కాదు కానీ ఇప్పుడు ఈ రకంగా పంట మెడిసి బతకాలి. మరి మేము అప్పు సప్పు ఎట్లా తీర్పాలి చెప్పు. ఇప్పుడు మా హీరో దొరకట్లే, మా పంట అంతా పోయింది. ఇప్పుడు నేల కింద వేసే హీరో ఇప్పుడు దాకా దొరకలే. ఇప్పుడు మాకు ఇబ్బంది ఇప్పుడైతే మేము ఏ- ఎట్లా బతకాలి? మాకు అప్పులు ఎట్లా తీరాలి? మాకు పంట
ఎప్పుడు రానే రానే.
ఎప్పుడైనా ఈరకట మనం పుట్టకానికి పుట్టకానికి ఈరకట ఇంకా తేదీ ఎప్పుడైనా వచ్చిందా మనకు? రాలే, ఈసారి వచ్చింది. మరి ఏంది మా బాధ ఏంది? మా బాధ ఏంది? మా మా రైతుకు ఏంది? గోడ్లు ఏంది? గోద ఏంది?
గోదావరి
మరి ఏం చేయాలా? ఈ పా ఈ తిండి కట్టకు ఇంత ఇబ్బంది ఎప్పుడైనా పడ్డామా? ఎప్పుడు పడ్డా? ఈసారి పడ్డాం. ఎట్లా మరి ఏం చేస్తారో మీరే, మీ చేతులు ఉన్నది.
నేల కింద వేస్తే హీరో ఇప్పుడు దాకా దొరకదు.
ఆ మోడీ ఇచ్చింది తెలియదండి, ఈయన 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 ఇచ్చింది కూడా తెలియదు. మా గవర్నమెంట్ మా ఎవరు ఇచ్చినా కూడా మాకు తెలియదు. ఏ గవర్నమెంట్ ఇచ్చినా కానీ కేసీఆర్ ఉన్నప్పుడు, తెలంగాణ ఉన్నప్పుడు ఆయన ఎంత ఇంత ఇబ్బంది ఎప్పుడైనా ఉందా? లే ఉందా? లేదు. ఇప్పుడు ఈయన వచ్చి ఆయన వచ్చినప్పుడు ఇంత టైట్ ఏంటి? ఇంత టైటా?
అక్కడ బోట్ దత్త వచ్చింది.
ఇంత అంత టైట్ ఇప్పుడు ఎప్పుడైనా మన తెలంగాణ ఉన్నప్పుడు ఇంత టైట్ అయినా ఎప్పుడైనా వచ్చిందా?
అన్నం లేదు, తెస్తున్నాం.
తెలంగాణ ఉన్నప్పుడు ఎంత టైట్ అయినా ఎప్పుడైనా?